ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను ప్రియులారా. ప్రస్తుత కాలంలో మానవ జీవితంలో అతి భయానకమైనటువంటి కొన్ని సంఘటనలు దేవుని యొక్క వాక్యం నుంచి మనము దేవుని వాక్యపు వెలుగులో దేవుని యొక్క చిత్తంలో నుంచి తెలుసుకోవాల్సింది ఉన్నాయి. అవేమిటో, అవి ఎలా ఉంటాయో, ఎక్కడ ఉంటాయో, ఎవరితో ఉంటాయో, ఎలా నాశనానికి నడిపిస్తాయో, ఎలా నశింపచేస్తుందో, ఎలా పడగొడుతుందో, ఎలా చెడగొడుతుందో ఈరోజు దేవుని వాక్యం నుంచి కొన్ని విషయాలు తెలుసుకుందాం ప్రియులారా. సాధారణంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఇవి ఉంటాయి. ఏమిటి అంటే మనిషికి అది మనిషి లోపలే ఉంటూ మనిషిని సర్వనాశనం చేసేస్తుంది. కానీ మనిషికి తెలియదు అది ఏ విధంగా నష్టపరుస్తుంది, ఏ విధంగా పడగొడుతుంది, ఏ విధంగా చెడగొడుతుందో వాళ్ళకి తెలియదు. వారికి తెలియకుండానే ఎంత గొప్ప నష్టాన్ని తెచ్చిపెడుతుందో మీరు వింటే ఆశ్చర్యపోతారు. అయితే ప్రియులారా, మరి ఈ సమయంలో తక్షణముగా మానివేయవలసినది, లేక తక్షణమే విడిచిపెట్టవలసినది, తక్షణమే విసర్జించవలసినది, తక్షణమే వాటి నుంచి దూరం అవ్వవలసినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. వాటిలో నుంచి మనం కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో పెద్ద పెద్ద డాక్టర్లు కానివ్వండి, శాస్త్రవేత్తలు కానివ్వండి, పరిశోధన చేసిన తర్వాత మనుషులందరికీ హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నారు, ఇది మంచిది కాదు అని. నిజంగా చెప్పాలంటే ప్రియులారా, ప్రస్తుత కాలంలో ఒకప్పుడు పాశ్చాత్య దేశంలోనే ఉండేవి, కానీ ఇప్పుడు మన దేశంలో కూడా అతి భయానకంగా ఇవన్నీ చెలరేగుతూ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ శాతంలో, ఎక్కువ మోతాదులో భారతదేశంలోనే షుగర్ జబ్బు ఎక్కువగా ఉందండి. డయాబెటీస్ అంటాం కదండి, చాలా ఎక్కువగా ఉంది. అందుకు కారణము కొద్దిమంది డాక్టర్లు అంటారు, తినే తిండి, మీరు తీసుకునేటువంటి విశ్రాంతి, లేక తినే తిరుగుళ్ళు, ఇలా రకరకాలైనటువంటి కారణాలు చెబుతూ ఉన్నారు. కానీ వీటికి మించి డాక్టర్లు, శాస్త్రవేత్తలు చెప్పక మునుపు నుంచే దేవుని వాక్యం చెప్పింది. ఏం చెప్పిందో చూద్దాం. అందుట్లో తక్షణమే మనము దానిలో నుంచి బయటికి రావాల్సినటువంటిది ఒకటి ఉంది. అదేమిటంటే కోపము. మొదటిది కోపం అండి. చూడండి, కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఎనిమిదవ వాక్యం, అక్కడ ఈ విధంగా రాయబడింది, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము అన్నాడు. కోపాన్ని మానాలి, ఆగ్రహాన్ని విడిచిపెట్టాలి. అసలు ఏ ఉద్దేశంతో మానాలి అన్నాడు దేవుడు?
వీటి ద్వారా ఏమైనా నష్టం జరగకపోతే దేవుడు ఎందుకు చెప్పాలి? కోపము, యాంగర్ ఇంగ్లీష్లో అంటారు, ఆగ్రహము అనగా రాత్, లేకపోతే రేగ్, లేకపోతే ఫెర్ష్ యాంగర్ అంటారు. ఇంకోటి ఏంటంటే అసూయ, ఈర్ష్య, కక్ష, పగ, కలహము, ఇలాంటివి మనము మానివేయాలి అని చెప్పబడుతుంది. అసలు ఎందుకు మానేయాలి కోపాన్ని, ఆగ్రహాన్ని? కోపం వల్ల వచ్చే నష్టాలు లేక రోగాలు ఏమిటి మనం తెలుసుకోవాలి. కొద్దిమంది కోపపడుతుంటారు చూడండి. కోపపడినటువంటి వారి యొక్క ముఖంలో కనుక మీరు గమనించగలిగితే కళ్ళు ఎర్రగా ఉంటుంది, నరాలు చిట్లిపోయినట్టు, నరాలు బయటకు వచ్చేసి ఎర్ర ఎర్ర కనబడుతూనే ఉంటుంది. అటువంటి వారి యొక్క పరిస్థితిని బట్టి ప్రియులారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, కోపం వలన వచ్చే నష్టాలు మనం తెలుసుకోవాలి ముందుగా. మీకు అర్థం కావడానికి నేను కోపం వల్ల వచ్చే నష్టాలు ఏమిటో ఒక పది రకాల విషయాలు నేను సేకరించాను. అది నేను మీకు తెలియజేస్తాను, జాగ్రత్తగా వినండి మీరు. కోపం అనేది కేవలం భావోద్వేగం మాత్రమే కాదండి, అది శరీరానికి, మనసుకి, ఆత్మకి కూడా హానికరమైనది తెలుసుకోవాలి మీరు. కోపం వల్ల కలిగే రోగాలు ఏమిటో చూద్దాం. మొదటిది రక్తపోటు, బీపీ, బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతుంది. ఎక్కువ కోపపడేటువంటి వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువైపోతుంది, జాగ్రత్త. ఇకపోతే రెండవది హృదయ రోగాలు అనగా హార్ట్ అటాక్, హార్ట్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంది. ఎక్కువ కోపపడేటువంటి వారికి మరి హార్ట్ అటాక్, హార్ట్ స్ట్రోక్ వచ్చేటువంటి ప్రమాదం ఉంది. మూడోదిగా మెదడు దెబ్బలు, బ్రెయిన్ స్ట్రోక్ అంటారు దీన్ని. ఎక్కువ కోపపడేటువంటి వ్యక్తి జీవితంలో ఇవన్నీ కనబడతాయి. నాలుగోదిగా మధుమేహం, డయాబెటీస్ తీవ్రంగా పెరుగుతుందట, తీవ్రంగా తీవ్రంగా పెరుగుతుంది మధుమేహం. ఓకే, మధుమేహం అంటే అదేనండి, డయాబెటీస్. ఓకే, ఐదవది తలనొప్పులు లేక మైగ్రేన్ నొప్పి వస్తుంటుంది ఎక్కువ కోపంగా ఉండేటువంటి వారికి. ఇకపోతే ఆరవదిగా జీర్ణ సమస్యలు, గ్యాస్ అల్సర్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. జీర్ణం అవ్వదు, తిన్న తిండి అరుగుదల కాదు, వామిటింగ్ అయిపోతుంటుంది, ఓవర్గా గ్యాస్ వచ్చేస్తుంది, అల్సర్ ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది, నిద్రలేమి వస్తుంది. ఎక్కువ కోపపడేటువంటి వారి జీవితంలో నిద్ర పట్టదు, ఎప్పుడు చూడండి చిరాక పరక్క ఉంటూ ఉంటారు. ఎనిమిదవదిగా చూసినట్లయితే రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, ఇమ్యూనిటీ పవర్ ఉండదు. తొమ్మిదవదిగా చూసినట్లయితే ఎముకలు, కండరాలు నొప్పులు. ఇంకా చెప్పాలంటే ఎముకలకు, కండరాలకు నొప్పులు ఎక్కువగా కలుగుతుంటాయి. కావున జాగ్రత్త అండి. పదవదిగా చూసినట్లయితే మానసిక ఒత్తిడి, డిప్రెషన్, ఆందోళనలో ఉంటారు. ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టు, ఎప్పుడు ఏదో ఒక సమస్యలు ఉన్నట్టుగానే ఉంటారు. కాబట్టి ఇది కోపం వల్ల కలిగేటువంటి రోగాలండి. ఇకపోతే కోపం వల్ల వచ్చేటువంటి కొన్ని నష్టాలేంటో చెప్తాను, జాగ్రత్త వినండి. కొన్ని మొదటిదిగా చూసినట్లయితే కుటుంబంలో సంబంధాలు చెడిపోతాయి. ఎక్కువగా కోపంతో మాట్లాడేటువంటి వారితో కుటుంబం చెల్లాచెదురైపోవడం ఖాయమండి.
ప్రేమ, సఖ్యత, సామరస్యం లేకపోతే ఖచ్చితంగా కుటుంబం చెడిపోయే అవకాశం ఉంది, విడిపోయే అవకాశం ఉంది. ఇకపోతే రెండవది, స్నేహితులు కూడా, మిత్రులు కూడా మనకు దూరం అయిపోతారు. మూడోది చూసినట్లయితే క్రైస్తవుడై ఉన్నట్లయితే క్రైస్తవుడు కూడా క్రైస్తవ సమాజంలో విశ్వాసుల మధ్యలో గౌరవం తగ్గిపోతుంది. వాడు ముంకోపి వాడితో ఎందుకు మాట్లాడాలి, అతనితో సహవాసం చేయకూడదు అనేటువంటి ఆలోచన అనేక మంది కలిగి ఉంటారు. ఇకపోతే నాలుగోది, సరైన నిర్ణయాలు తీసుకోలేక తప్పుదారులు పడిపోతారు. కోపంగా ఉండేటువంటి వారికి ఏ నిర్ణయం కూడా వారి మదిలో మెదలదు, ఎవరు చెప్పినా వినరు. వారి కోపమే వారికి శత్రుత్వం కింద మారిపోతుంది. ఎందుకంటారు కదా, తన కోపమే తనకు రక్ష, తన అంటే తన శాంతమే తనకు రక్ష, తన కోపమే తనకు శత్రువు అన్నట్టు. ఐదోది, పశ్చాత్తాపానికి దారితీసే పనులు చేయడం. ఎందుకంటే ఆ వ్యక్తి ఎప్పుడు కూడా పశ్చాత్తాపం పొందేటువంటి పరిస్థితులకు ఉండడు. ఆయన ఎప్పుడు కూడా శాపం వైపు పరిగెడతాడు తప్ప పశ్చాత్తాపం పొంది దైవికంగా ఆలోచనలో ఎప్పుడు ఉండడు. ఇక ఆరోది చూసినట్లయితే దేవుని చిత్తానికి విరుద్ధమైన ప్రవర్తన. కోపంగా ఉండేటువంటి వాడు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా, విరుద్ధంగానే ప్రవర్తిస్తాడు. ఎందుకంటే దేవుని వాక్యంలోనే ఉంది, నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు అంటున్నాడు బైబిల్లో. అలాగే ఏడో విషయం చూసినట్లయితే ఆధ్యాత్మిక శాంతి కోల్పోవటం. అంటే భక్తి భావన అనేటువంటిది తనలో ఉండదు, విశ్వాసములో నిలబడ పరిస్థితి ఉండదు, నిలబడలేని స్థితిలో ఉంటాడు కోపం వల్ల. ఎనిమిదవ చూసినట్లయితే కోపం వల్ల హింస, గొడవలు, కేసులు, జైలు శిక్ష, ఇంకా హత్య చేసే వరకు దారితీసే పరిస్థితులు ఎదురవుతాయి. కావున అసలు బైబిల్ ఏమంటుందో మనం బైబిల్ పరిభాషలో చూసినట్లయితే దేవుని వాక్యం చెప్తుందో మీకు అర్థమవుతుంది. ఏమండి చూడండి ఒకసారి మన బైబిల్ గ్రంథం నుంచి కొన్ని విషయాలు మన వాక్యాధారాలుగా చూసుకుందాం. ఎంత అద్భుతమైన విషయాలు దేవుడు తన వాక్యం ద్వారా తెలియజేసాడో మీకు అర్థమవుతుంది. అసలు కోపం అంటే ఏమిటి, కోపానికి కలిగినటువంటి నష్టాలు, కోపం వల్ల వచ్చే రోగాలు. ఇప్పుడు దాకా కోపం వల్ల వచ్చే రోగాలు పది రకాలు, కోపం వల్ల వచ్చే నష్టాలు ఒక ఎనిమిది రకాలు నేను మీకు చెప్పాను. కాబట్టి బాగా ఆలోచించండి. ఈ మాటలు విన్న తర్వాత ఇవి అవునో కాదో, నిజమో అబద్ధమో మీరు తెలుసుకొని వాటి ప్రకారంగా మీరు జీవించగలిగితే చాలా మంచిది. కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ కీర్తన ఎనిమిదవ వాక్యంలో, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణం, అది కీడు చేస్తుంది, జాగ్రత్త. కోపం వల్ల ఎన్ని ప్రమాదాలు ఉన్నాయో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. యోబు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం నాలుగో వాక్యం చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. కోపము చేత నిన్ను నీవు చీల్చుకొనువాడా అని అంటూ ఉన్నాడు. కోపపడినటువంటి వాడట తనకు తాను చీల్చేసుకుంటాడట. అంటే తనను తాను పాడు చేసుకుంటాడు, తనను తాను నష్టపరుచుకుంటాడు.
అర్థమైందండి? ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యం చదివితే ఆత్రపడి కోపపడవద్దు అంటున్నాడు. ఆత్రపడి, కొద్దిమంది చీటికి మాటికి చిన్నదానికైనా పెంకితనం, పెంకి బుద్ధి ఉంటుందండి, సడన్గా కోపపడిపోతుంటారు. కాబట్టి ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల అంతరింద్రియములందు కోపము సుఖానివశము చేయును అంటున్నాడు. కావున మీరందరూ కూడా ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకొని మరి అంతరింద్రియములందు కోపము సుఖనివశము చేసే పరిస్థితిలో ఉండొద్దు. ఎందుకనగా కోపం నీలో నివసిస్తే ఆ కోపము నిన్ను నాశనానికి నడిపిస్తుంది. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వాక్యం చూస్తే, నా ప్రియ సహోదరులారా, మీరు సంగతులు ఎరుగుదురు కనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగురపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవాలని అంటాం. చూసారండి, మాటలాడుటకు నిదానించువాడు, కోపించుటకు నిదానించువాడునై ఉండాలి అని అంటూ ఉన్నాడు యాకోబు పత్రిక ఒకటి ఇరవై. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. నీ పడిన కోపం వల్ల అక్కడ దైవికమైన కార్యాలు కూడా ఆగిపోతాయి. అందుకని దేవుడు నీ కోపం పనికిరాదు అని అంటూ ఉన్నాడు. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదిహేడవ వాక్యం చూస్తే, త్వరగా కోపపడువాడు మూఢత్వమును చూపును అంటున్నాడు. త్వరగా కోపపడతారు. మొదటి కొరింథీ పదమూడవ అధ్యాయంలో మీరు చదవగలిగితే, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, ప్రేమ త్వరగా కోపపడదు అని రాయబడింది. అలాగన్నట్టుగా ఇక్కడ మనం చూసినట్లయితే త్వరగా కోపపడువాడు ఎవడండి? త్వరగా కోపపడేటువంటి వాడు ఎవడైనా మూఢత్వమును చూపేటువంటి వాడు, దుర్యోచనలు గలవాడు ద్వేషింపబడతాడు అనే మాట ఇక్కడ రాయబడింది. అందుకని సామెత పద్నాలుగు ఇరవై తొమ్మిదిలో చదివితే, దీర్ఘశాంతము గలవాడు మహావివేకి, ముంకోపి ముంకోపి మూఢత్వమును బహుమానముగా పొందును అంటున్నాడు. ముంకోపి అంటే ముక్కు మీద కోపం అంటారు చూసారా, ఆ వ్యక్తి అనమాట. కాబట్టి ప్రియులారా, ఇవి గమనించాలి. చాలా సింపుల్గా అనుకుంటాం, మనలోనే ఉంటాయి ఇవి, కానీ మనల్ని పాడు చేసేస్తాయండి. దీని ద్వారా ఎంత నష్టమో నేను బాగా ఆలోచించినప్పుడు, బాగా పరిశీలన చేసినప్పుడు దేవుడి వాక్యాల ద్వారా నాకు తెలియజేసిన మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే కోపమును మానము, ఆగ్రహమును విడిచిపెట్టుము, అది కీడుకే కారణం. ఆగ్రహం అంటే మండిపోతుంటారు చూసారా, కోపానికి రగిలిపోతుంటారు కొద్దిమంది, కోపానికి ఊగిపోతుంటారు, ఏమి చేయలేక గట్టిగా అరుస్తుంటారు, కేకలు పెడుతుంటారు, దాన్ని ఆగ్రహం అంటారనమాట. ఆగ్రహం అనమాట. కోపం మండిపోతుంది, పీక్ లెవెల్లోకి వచ్చేస్తుంది, తారాస్థాయికి వచ్చేస్తుంది. అటువంటి వారిని చూస్తుంటే విచిత్రంగా కనబడతారండి.
కాబట్టి ప్రేమన వర్లారా, గమనించాలి మీరు కోపం వల్ల ఎంత నష్టం ఉందో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకుని, ఒకవేళ మీ జీవితంలో గనక కోపమే ఉన్నట్లయితే దాన్ని విడిచిపెట్టి దేవుని చిత్తాన్ని తెలుసుకుని దేవుని వాక్యానుసారంగా మీరు బ్రతకగలిగితే మీ జీవితంలో గొప్ప ధన్యత మీరు పొందుకోగలుగుతారు. కావున వింటున్నటువంటి ఒక మాటలు హృదయపూర్వకంగా మీరందరూ కూడా ఆలోచనతో వినవలసిందిగా ప్రభు పేరిట మీ అందరికీ హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, గమనించండి, కోపం వల్ల ఎంత నష్టపోతామో, కోపం వల్ల ఎంత రోగాన్ని మనం కొని తెచ్చుకుంటామో దీని ద్వారా మీరు అర్థం చేసుకొని కోపాన్ని మాని దేవుని నీతిని నెరవేర్చి ప్రశాంతంగా జీవించడానికి మీరు ముందుకు వెళ్ళవలసిందిగా ప్రభు పేరిట మీ అందరికీ హెచ్చరిక తెలియజేస్తున్నాను. మరి కోపాన్ని జయించడానికి లేక కోపం నుంచి దూరంగా ఉండడానికి మనం ఏం చేయాలైతే, కోపం వల్ల వచ్చే నష్టం అదైతే కోపానికి దూరంగా ఉండి మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటిది కూడా దేవుని వాక్యం నుంచి కొన్ని విషయాలు మనం తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. కావున మీరు వాక్యానుసారంగా దేవుని చిత్తానికి లోబడి, వాక్యానికి లోబడి, దేవుని క్రమానికి లోబడి దేవుని సేవలు ముందు కొనసాగవలసిందిగా. మరి కోపపడకుండా ఉండాలి అంటే ఏం చేయాలో కొన్ని మాటలు చెప్పి ముగిస్తాను. జాగ్రత్త వినండి, జాగ్రత్త వినాలి ప్రియులారా. ఎందుకంటే చాలామందికి తెలీదు, కోప్పడడం తెలుసు కానీ పశ్చాత్తాపడడం కానీ, ప్రశాంతంగా ఉండడం కానీ, చేసిన తప్పును తెలుసుకోవడం కానీ తెలీదు. అని బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే అన్ని విషయాలు కూడా మనకు వాక్యాధారాలతో దేవుడే తెలియజేశాడు. కావున యొక్క సత్యాలు మీరు గుర్తుపెట్టుకోండి. దేవుని వాక్యంలో అనేక విషయాలు మనకు ఎన్నో ప్రశ్నలు వచ్చినా కానీ ప్రతి ప్రశ్నకు జవాబుగా దేవుడే ఇస్తూ ఉన్నాడు. కానీ ప్రియులారా గమనించాలి, కోపం అనేటువంటి సహజమైన భావం, కానీ అదుపులో పెట్టకపోతే శరీరానికి, మనసుకి ఆత్మిక నష్టం కలుగుతుందని ఇప్పుడే మీరు విన్నారు. కాబట్టి బైబిల్ కూడా చెబుతుంది, కోపపడుటలో మనము మందగించిన వ్యక్తిలాగా ఉండాలి, అంటే తక్కువగా ఉండాలన్నమాట, తగ్గించుకోవాలి, కోపాన్ని తగ్గించుకోవాలి. మరి కోపాన్ని తగ్గించుకోవడానికి ఆచరించవలసినటువంటి కొన్ని మార్గాలు అవి చెప్తాను, జాగ్రత్తగా ఉండండి. ప్రార్థనతో మనస్సును సమర్పించుకోవాలి. ఉదయం సాయంత్రం దేవుని ముందు ప్రార్థిస్తూ మనసును అదుపులో ఉంచుకొని ప్రార్థించాలి.
ఎందుకంటే గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వాక్యాల దాకా చూసినట్లయితే ఆత్మఫలంలో దీర్ఘశాంతం, దయాలుత్వం అనేటువంటిది ఉన్నాయి. కాబట్టి ప్రార్థన ద్వారా పరిస్థితులు మార్చగలుగుతుంది. కావున ఈ విషయాన్ని మీరు అలవర్చుకోవాలి. త్వరగా స్పందించకపోవటం, ఏదైనా ఎవరైనా చెప్పారనుకోండి ఇమీడియట్లీగా వెంటనే రియాక్షన్ అయిపోకండి, కొంత శాంతం వహించండి, గట్టిగా గాలి పీల్చుకొని ఊపిరి విడవండి. మీకు అర్థమైందా? ఎవరు బాధ పెట్టినా వెంటనే సమాధానం చెప్పేయడం, రిప్లై చేయడం అలాంటి పని చేయవద్దు. ఏమంటే మృదువైన మాట క్రోధాన్ని చల్లారుస్తుందని సామెతల గ్రంథం పదిహేను ఒకటిలో ఉంది కదా. కాబట్టి మృదువుగా సమాధానం ఇవ్వండి. మరి కోపాన్ని కంట్రోల్ చేయాలంటే వాక్యధ్యానం చేయాలి. కోపానికి బదులుగా ప్రేమను, క్షమాను చూపించేటువంటి వ్యక్తిగా ఉండాలి. లోతుగా శ్వాస తీసుకోవాలి. ఎంత కోపం వచ్చినా కొద్ది గట్టిగా ఊపిరి పీల్చుకొని దాన్ని మనము ఏం చేయాలండి, గాలి విడుస్తూ ఉండాలి, ఊపిరి వదలాలి. అప్పుడు మనకు కోపాన్ని కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కొంతమంది క్షమించకపోవటం అలవాటు చేసుకోవడం, కొంతమంది క్షమించలేరు, కానీ క్షమించడం అలవాటు చేసుకుంటే కోపం రాదు. ఎవరైనా మిస్టేక్ చేసినా, తప్పు చేసినా, పోన్లే పొరపాటున చేశారు కదా, తెలియక చేశారు కదా, అనుకోకుండా చేశారు కదా, అన్ఎక్స్పెక్టెడ్గా చేశారు కదా, సడన్గా చేశారు కదా, క్షమిద్దాములే అనేటువంటి ఒక ఆలోచన నీలో ఉంటే కోపం రాదు. కోపం ఎక్కువగా పాత కక్షల వల్ల వస్తుంది. కొద్దిమందికి పాత కక్షలు ఉంటాయి. కాబట్టి మనసులో ఎవరిని నిల్వ చేయకుండా క్షమించాలి. ఎవరినా మనసులో ఉంచుకోకూడదు కోపం అనేటువంటిది. ఆగ్రహమును, కక్షను, పగను విడిచి ఒకరినొకరు క్షమించాలి అని దేవునికి వాక్యంలో రాయబడి ఉంది. మరి ఇవన్నీ వింటున్న తర్వాత మీలో ఒక మార్పు రావాలి, నేను ఖచ్చితంగా ఆ విధంగా జీవించాలి అని. ఇకపోతే పరిస్థితి దేవుని చేతుల్లో ఉంచాలి. మీరు గమనించాలి, పరిస్థితి దేవుని చేతిలో మాత్రం ఉంచాలి. ప్రతిదానికి నీకు నువ్వు స్పందించేస్తే కోపపడతావు నువ్వు. మీరైనా నేనైనా మనం ఎవరైనా సరే పరిస్థితిని మన చేతిలో మనమే తీసుకుంటే, సమస్యను మనమే పరిశీలన చేసి మనమే పరిష్కరిద్దాం అనుకుంటే కొన్నిసార్లు కోపం వస్తుంది. మనుషులం అందుకంటారు కదా, ఉప్పు కారం తినేటోళ్ళము ఆ మాత్రం పౌరుషం, రూపం, కోపం ఉండదా అని అంటుంటారు. పౌరుషము, రోషము, కోపము. ఇంకా కొద్దిమంది అంటారు మీసమున్న మగాడైతే అని అనుకుంటారు. మీసం ఉన్నా మీసం లేకపోయినా నువ్వు తగ్గించుకోవాలి ఒక క్రైస్తవుడైతే. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇన్ని మాటలు విన్న తర్వాత మీలో ఒక ఆలోచన రావాలి. రోమపత్రికలో పన్నెండో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వాక్యాలు మీరు చూస్తారు. పగ తీర్చుట నా పని, అంటాడు దేవుడు. నా ఉగ్రతకు చోటివ్వండి అని అంటాడు. కావున ఏ విషయంలో మన కోపపడకుండా దేవుని చేతిలో అప్పగిస్తే దేవుడు చూసుకుంటాడు. కాబట్టి సాధారణంగా మనుషులందరికీ కోపం వస్తుంది, కానీ దానిని అదుపులో ఉంచడం మన చేతిలో ఉంది. అది ఎలా అంటారా? ప్రార్థన ద్వారా, వాక్య ధ్యానం ద్వారా, క్షమించడం ద్వారా, సహించడం ద్వారా, ఇవన్నీ కూడా కోపాన్ని జయించేటువంటి ఆయుధాలు. కాబట్టి ఈ విధంగా జీవిస్తే మీ జీవితంలో ధన్యత పొందుకుంటారు. మరి నాకు తెలిసిన తరహాలో, నేను ధ్యానించిన తరహాలో కొన్ని విషయాలు నేను మీకు తెలియజేశాను. వీటిని బట్టి ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయో మీకు మీరు పరిశీలన చేసుకొని కోపాన్ని, ఆగ్రహాన్ని విడిచిపెట్టి మనశ్శాంతితో ప్రశాంతంగా, నెమ్మదిగా, సుఖంగా బ్రతకడానికి దేవుని వాక్యానుసారంగా జీవించి మీ శరీరానికి రోగాలు, మనసుకు రోగాలు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకొని దేవుని చిత్తాన్ని తెలుసుకొని దేవుని వాక్యానుసారంగా బ్రతకవలసిందిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. మరొక అంశంతో త్వరలో మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని కాపుదల, భద్రత మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. Amen, amen. God bless అండి. అందరికీ వందనాలు.